ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం తులారాశి వారికి జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులకు జీవితంలో ఏం జరగబోతుంది,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి, ఎటువంటి సిచ్యువేషన్స్ను మీరు ఎదుర్కోబోతున్నారు, రాబోయే రోజుల్లో జ్యోతిష పండితులు మీకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు, ఏ విధంగా ఉందని చెప్తున్నారు, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో మరెన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులకు ప్రధాన గ్రహాలు ఆల్మోస్ట్ మీకు అనుకూలంగా ఉండటం వల్ల జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు రాబోయే రోజుల్లో చోటు చేసుకోబోతున్నాయి. అవునండి, మనం స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం కదా, మీరు ఆశ్చర్యపోయే సంఘటనలు చూడబోతున్నారు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి కూడాని. అవునండి, అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు మీకు ఆల్మోస్ట్ అనుకూలంగా ఉండటం వల్ల నూటికి డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు కూడా మీరు ఆశ్చర్యపోయే సంఘటనలను, అదేవిధంగా మీకు పాజిటివ్గా మీకు అనుకూలంగా ఉండే ఎన్నో సంఘటనలను మీ జీవితంలో మీరు చూడబోతున్నారని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. దానివల్ల శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగ పరంగా చూసుకున్నా, ఆర్థిక పరంగా చూసుకున్నా, అలాగే సంతాన పరంగా చూసుకున్నా శుభవార్తలు వినడం వంటివి జరుగుతాయన్నమాట. ఉద్యోగపరంగా ఎవరికైనా ఒడిదుడుకులు ఉన్నాయనుకోండి, అంటే ఉద్యోగం ఉండి కూడా సరిగ్గా లేకపోవడం, అంటే తక్కువ జీతం రావడం, ఇలాంటి గ్రోత్ లేకపోవడం, అలాంటి వారికి గ్రోత్ ఉంటుంది. మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి మీకు మంచి లాభం ఏదైనా సరే, అంటే శాలరీ హైక్ అవ్వడం కానీ, మీకు ఏ బోనస్లు రావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇంక్రిమెంట్లు, కోరుకున్న చుట్టూ ట్రాన్స్ఫర్ ఇలా జరుగుతూ ఉంటాయి. ఉద్యోగం లేని వ్యక్తులకు కూడా ఉద్యోగం వస్తుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ స్టేటస్ మీరు పొందుకుంటారు. సంతాన పరంగా ఎవరికైనా ఆల్రెడీ సంతానం ఉన్నారనుకోండి, మీ పిల్లలకి మంచి గ్రోత్ ఉండడం, బాగా చదువుకోవడం, వృద్ధిలోకి రావడం, లేదు అంటే వారికి మంచి జాబ్స్ వచ్చి వెల్ సెటిల్ కావడం, లేదనుకుంటే వాళ్ళు అనుకునే విధంగా ర్యాంక్స్ సాధించడం, ఇక సంతానపరంగా ఇంకా శుభవార్తలు ఏంటి అంటే ఎవరైనా సంతానం లేని వారికి కూడా సంతానం కలిగే సూచనలు కనిపిస్తున్నాయన్నమాట. ఈ విధంగా రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా పాజిటివ్‌గా ఉండబోతుంది. అంటే మీరు అనుకోవచ్చు ఇప్పటి వరకు అనేక రకాలుగా బాధలు పడ్డామని. ఎవరికైనా సరే అండి కష్టాలు అనేవి ఎల్లకాలం ఉండవు. ధైర్యంగా ఉండి దేవుడిపై భారం వేస్తే ఖచ్చితంగా మనకున్న కష్టాలు కానివ్వండి, ఎలాంటి సమస్యలైనా కాస్త లేట్ అయినా కానీ సమస్యలన్నీ సమసిపోతాయి. మీ దరి చేరాలన్నా కూడా ఒక్కొక్క టైంలో ఏంటంటే మీ అనుకూల మీకంతా కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఆ సమస్యలు కూడా వెనుదిరిగి వెళ్ళిపోతాయండి. గుర్తుపెట్టుకోండి. మనకు కర్మానుసారమే ప్రతిదీ కూడా అనుభవిస్తాం. ఆ కర్మ వాటి టైం అయిపోయిన తర్వాత మనం ఉండమన్నా కూడా ఉండవండి. గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఈ సమయంలో thularasi వారికి ఆకస్మిక ధనలాభానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే అనుకోకుండా ఎక్కడి నుంచైనా డబ్బు రావచ్చండి. మీకు రావాల్సిన డబ్బు రావచ్చు, లేదంటే అదనంగా కూడా డబ్బు మీ యొక్క లక్ వల్ల రావచ్చండి. ఇక వృత్తి వ్యాపారాలు ఎవరైతే ఉన్నాయో వృత్తిపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, మీరు ఆదాయం ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రాదు అని మీరు వదిలేసుకున్న డబ్బు కూడా మీ చేతికి అనేది అందుతుంది. ఇక మొండి బాకీలు కూడా వసూలవుతాయి. నిరుద్యోగులు మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించుకుంటారు. వ్యాపారులు అతి తక్కువపాటి ప్రయత్నంతో అతి ఎక్కువ లాభాలను గడిస్తారండి. ఇక విదేశీ ప్రయాణ సూచనలు కూడా కనబడుతున్నాయి. అదేవిధంగా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో అధికార యోగం అనేది పడుతుంది. దాదాపు మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయన్నమాట. బంధుమిత్రులకు కూడా మీరు మీ చేతనైనటువంటి అంటే మీరు మీకు చేతనైనటువంటి కంటే ఎక్కువే సహాయం చేస్తుంటారు. అంటే మీ దగ్గర డబ్బు ఉంది కదా అనేసి ఎవరికైనా దాన ధర్మాలు చేయొద్దు. కానీ మీరేంటి అంటే మీకున్న డబ్బులు మాత్రమే కాకుండా ఇంకా సహాయం చేసే గుణాన్ని ఎక్కువ కలిగి ఉంటారు. చాలామంది చూడండి వారికి ఉన్న దాంట్లో ఎంతో కొంత సాయం చేస్తారు కానీ ఉన్నదంతా తీసుకెళ్ళి పెట్టరు. కానీ మీరేంటి మన దగ్గర ఉంది కదా అనేసి ఉన్నదంతా కూడా పెట్టేటువంటి మనస్తత్వానికి వెళ్ళిపోతారనమాట. మీకు కాస్త డబ్బు ఉంది పర్లేదు అనుకున్నటువంటి సమయంలో. కానీ గుర్తుపెట్టుకోండి, మనకి ఏ టైంలో ఎవరికి ఏ విధంగా డబ్బు అవసరం ఉందో చెప్పలేం కదా thularasi వారు. కాబట్టి ఏంటి అంటే డబ్బుని కాస్త పొదుపుగా వాడుకుంటే మీకు రాబోయే రోజుల్లో సేఫ్ సైడ్ ఉంటారనమాట. ఇకపోతే అదనపు ఆదాయానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో మీరు చేసే ప్రయత్నాలు అవన్నీ కూడా మీకు సత్ఫలితాలను అందిస్తాయన్నమాట. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనాన్ని పొందుకుంటారు. అంటే ఫైనాన్షియల్కి సంబంధించిన ఏమైనా మీరు ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటే అటువంటి వాటి నుంచి కూడా మీకు బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఇక జీవితంలో ముఖ్యమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలవుతుంది. ఈ సమయంలో ఏంటి అంటే thularasi వారు తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా చాలా చక్కగా ఉపాయంతో, అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారండి. విజయాలు కూడా సాధిస్తారు. ఇక మీరు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారండి. మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, thularasi వారు మీకు అంతా కూడా ఈ యొక్క అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన అంటే శుక్రవారం రోజు నుంచి కూడా మీకు అంతా కూడా అనుకూలంగా జరుగుతుంది. జరగ అంటే మీకు జరగబోయేది ఏదైనా మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, మరి ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మీలో చాలామంది షాక్ అయి ఉండొచ్చండి. ఖచ్చితంగా ఇవైతే మీకు రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి. అక్టోబర్ ముప్పై నుంచి కూడా మీ యొక్క ఫేట్, మీ తలరాతలో కొన్ని మార్పులు ఈ విధంగా ప్రతి ఒక్క రంగంలో కూడా జరగబోతున్నాయి. మీకు కాస్త ఆశ్చర్యపోయే సంఘటన ఎలా అన్నా కానీ ఇదే నిజమండి. ఇక ఇదే విధంగా ఈ సమయంలో మీరు డబ్బును కూడా పొదుపు చేస్తారండి చాలామంది. ఇక అంతేకాకుండా ఏంటి అంటే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇక మీరు ఎక్కువగా వ్యాపారాలు బాగా రాణిస్తారండి. ఇప్పటి వరకు వ్యాపారం చేస్తున్నట్టయితే మీకు అందులో కొనసాగండి. కాస్త మీకు నష్టాలు వచ్చినా కొనసాగండి. ఖచ్చితంగా మీకు లా-, కాస్త లాభాలు వచ్చే సూచనలు అయితే ఇప్పటి నుంచి కనిపిస్తున్నాయి. ఎవరైనా వ్యాపారం చేయాలనేటువంటి ఆలోచన ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ వ్యాపారం స్టార్ట్ చేసినట్టయితే చక్కగా స-, స్టార్టింగ్ నుంచి కూడా సవ్యంగా సాగుతుందండి. ఇక వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా మీరు ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి సూచనలు అయితే మీకు మెండుగా ఉన్నాయండి. మీకు కలిసి వస్తుంది కూడా. ఇక మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుందండి. ఇక అదేవిధంగా తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టడానికి మీరు ఎంతో కృషి చేస్తారండి. వాటిని నిలబెట్టుకుంటారు కూడా. ఇక తల్లిదండ్రుల కన్న కలను నిజం చేస్తారు thularasi వారు. ముఖ్యంగా మీరు ఏదైనా గుర్తుపెట్టుకుని ప్రజెంట్ మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బులు మాత్రం అసలు ఖర్చు పెట్టొద్దని గుర్తుపెట్టుకోండి thularasi వారు. లేకపోతే జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారండి. తరతరాలకు ఆదర్శంగా నిలబడతారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కొనసాగుతాయి. ఏ విషయంలో రాజు లేకుండా శ్రమిస్తారో thularasi వారు. అదేవిధంగా సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారండి. ఇక thularasiకి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని జీవితంలో ముందుకు సాగుతారు. సంసారంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని చక్కగా కూర్చుని పరిష్కరించుకుంటారు, సాల్వ్ చేసుకుంటారండి. ఇక thularasi వారికి సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవటం వల్ల రాబోయే రోజుల్లో కలిసి రాబోతుంది. కాబట్టి మీ నిర్ణయాలు మీ చేతిలో ఉందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూశారు కదా thularasi వారు, అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.